హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీ చేయబోతున్నాను. మటన్ కర్రీ చేసేందుకు నేను ఒక హాఫ్ కిలో వరకు మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని నేను ఆల్రెడీ కడిగేసుకున్నాను. కడిగేసుకున్న మటన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మటన్ కర్రీ చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ మటన్ని ఇప్పుడు మనం ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ కిలో మటన్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. మటన్కి సరిపోయేంత పసుపు కూడా వేసుకోవాలి. ఫస్ట్ మటన్కి ఇలా మసాలాలన్నీ పట్టించడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కారం కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాము. ఇలా మసాలాలన్నీ వేసాక కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్న మసాలాలన్నీ ఈ మటన్కి పట్టేటట్లు ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న మటన్ని మూత పెట్టుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ను వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ బాగా హీట్ ఎక్కాక ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో మటన్కి సరిపడా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. తరువాత కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. తరువాత కొంచెం జీడిపప్పు, నెక్స్ట్ కొంచెం వెండి కొబ్బరి కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకున్నాక వీటిని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న వాటిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయని కూడా కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఉల్లిపాయల్లో ఒక టమాటాని కట్ చేసుకొని ఇందులోనే వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా మటన్ కర్రీ చేసుకున్నామంటే టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేము, అంత బాగుంటుంది. స్టవ్ను వెలిగించుకొని ఇదే కుక్కర్లో కొంచెం నెయ్యిని వేసుకుందాం. ఒక స్పూన్ వరకు నెయ్యి సరిపోతుంది. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక 4 లవంగాలను కూడా వేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అవుతుండగా 2 ఇలాచీ కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. ఇందులోనే ఒక అనాస పువ్వుని కూడా వేసుకుంటున్నాం. ఇలా ఫ్రై అవుతున్న మసాలాలో కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఫ్రై చేస్తున్న వాటిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ అంత ఉల్లిపాయని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక వీటిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్న వాటిలో మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా వేసుకోవాలి. మటన్ వేసుకున్నాక వీటిని బాగా కలుపుకోవాలి. మటన్లో వాటర్ వచ్చేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి.
5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నాక చూడండి, ఇలా వాటర్ వచ్చింది కదా. దీన్ని మళ్ళీ కొంచెం కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరో 2 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఇలా దీన్ని కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్న మటన్కి సరిపోయేంత వాటర్ వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు దీనిపై మూత పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు చల్లారబెట్టుకున్న మసాలాని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మసాలాని ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇలా కుక్కర్ విజిల్ వదిలిన తర్వాత దీనిపై మూత తీసుకుని మటన్ని ఇలా 2-3 సార్లు ఇలా బాగా కలుపుకొని మటన్ ఉడికిందా లేదా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మటన్ ముక్కని తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మటన్ బాగా ఉడికిపోయిందండి. ఇందులోనే మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసేటట్లు ఈ మటన్ని కలుపుకోవాలి. మసాలా వేసుకున్న అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ను కలిపి ఇందులో వేసుకోవాలి. ఒకసారి వీటిని కలుపుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అడుగు పట్టకుండా ఇలా ఒక 2-3 సార్లు కలుపుకోవాలి. మటన్ కర్రీ రెడీ అండి. మనం ఫంక్షన్స్కి గట్టా వెళ్ళేటప్పుడు మటన్ వేస్తారు కదా, ఆ మటన్ టేస్ట్ మనకి ఇంట్లో వండేటప్పుడు ఎందుకు రాదు అనుకుంటాం కదా. ఈ విధంగా మటన్ని వండి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది మటన్ టేస్ట్. ఈ మటన్ని ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క ముక్క తింటుంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.